ఇంకా 1,60,000 మెట్రిక్ టన్నులు. ఇంకో 2 లక్షలు ఉండొచ్చు అంతే. ఏముంది మరి, ఈ లెక్కన 10 రోజులు అయిపోతుంది. వీళ్ళు ఎక్కడ అమాలీలు బయటలేనా? కింద కింద కింద.
నువ్వురా రైతురా?
అంతా కొట్టుకపోయింది.
తడిసినాయి ఎక్కడ ఉన్నాయి?
ఇప్పటికి ఎన్ని లారీలు వచ్చాయి? ఎవరు బాబు సెంటర్ ఇన్ఛార్జ్?
చెప్పలేడు.
నేను చెప్తా, లారీ జల్ది పంపమని చెప్తా. మండలంలోని బీర్పూరు, తాళధర్మారం, కొల్వాయి ప్రాంత సెంటర్లే కావచ్చు, అదేవిధంగా బీర్పూర్లోని గుట్టకింది ప్యాక్స్ సెంటర్లో సందర్శించిన సందర్భంలో, ఎందుకంటే ఇప్పటికీ పంట కోతలు స్టార్ట్ అయిపోయి 45 రోజులైంది. ఏప్రిల్ 1వ తేదీ, 2వ తేదీ నాడు సెంటర్లు మొదలు పెడతామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. 15, 16వ తారీఖు తర్వాత ఒకటొకటి తీసుకుపోవడం మొదలుపెట్టింది. నేను ప్రత్యేకంగా జాయింట్ కలెక్టర్ రాంబాబు గారిని కూడా ఒకనాడు కలిసి అడిగితే, దాదాపు నేను అనుకుంటే ఏప్రిల్ 23 రోజు, అంటే ఇవాళటికి దాదాపు 17 రోజుల క్రితం చేస్తామండి, ప్రతిరోజు ఖచ్చితంగా 12 నుంచి 15 వేల మెట్రిక్ టన్నులు లిఫ్ట్ చేస్తామన్నారు. మరి ఇవాళ ఇక్కడ బీర్పూర్ సెంటర్లో ఒకటే సెంటర్లో చూస్తే 238 మంది రైతులై ఉంటే 35 మంది రైతులై 7 లారీలు మాత్రమే తరలించబడ్డాయి. నిన్న రాత్రి చాలా వర్షం పడ్డది. దాదాపు 200 మంది రైతులు నిన్న ఈ సెంటర్లో ఈ కుప్పల కాడ ఇప్పటికే 15 రోజులు పడుకోబట్టి నిన్నంతా పడుకొని కవర్లు కప్పుకుంటే ఇవాళ కొంతవరకు మనం వడ్లను కాపాడుకోగలిగినాం. కొన్ని వడ్లు కూడా తడిసినాయి. తడిసిన వడ్లను ఇక్కడ బీర్పూర్లో సెంటర్లో కావచ్చు, కొల్వాయి కావచ్చు, తాళ్ళ ధర్మారం, బీర్పూర్ మండలం మొత్తం కూడా ఎక్కడ తడిసినా కానీ ఇది ఒక బాధ్యతగా ప్రభుత్వం తీసుకోవాలి. రెండవది, గతంలో ప్రతిసారి కూడా ప్రశ్నించింది కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర నాయకుడైన జీవన్ రెడ్డి గారు కావచ్చు, 42 ఎట్లా జోకుతున్నారు, మళ్ళీ అలా అదే 42 జోకుతున్నారు. కొన్ని సెంటర్లలో 42.5 కూడా జోకుతా ఉన్నారు. దాదాపు 4-5 రోజులకు ఒక్క లారీ కూడా రావట్లేదు. జగిత్యాల మండలంలో జాబితాపూర్కు నిన్నటి వరకు 9వ రోజు ఒక్క లారీ కూడా రాలే. చాలా పెద్ద ఎత్తున అక్కడ వడ్లు పండుతాయి. మరి ఇక్కడ రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇదే రకంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ నడిస్తే, ప్రభుత్వ కొనుగోలు నడిస్తే మరి ఏం లేకున్నా కానీ 50 రోజులు అవసరం పడుతుంది. 50 లోడ్లు కావాలి రోజుకొకటి వస్తే. అట్లాంటిది ఈ 20 రోజులలో ఏడొచ్చి అంటే 3 రోజులకు ఒక లారీ ఆగిందని యావరేజ్ వచ్చింది. 3 రోజులకు ఒక లారీ వచ్చింది. మరి ఇదే గిన జరిగితే మరి పరిస్థితి ఏముంటుంది? మనకు జూన్ మొదటి వారంలో వర్షాలు పడతాయి. 6-7 తారీఖు వరకు అయితే మొత్తం అయిపోవాలి. ఇవాళ 10 తారీఖు అంతా పడితే మనకు 35 రోజులు ఉన్నది. అంటే ప్రతిరోజు 2 లారీలు వస్తే ఇది మనకు రిస్క్ లేకుండా అయిపోతాయి బీర్పూర్ సెంటర్లు. మరి ఈ సందర్భంలో కోరుతా ఉన్నా, గతంలో లాగా ప్రశ్నించే గొంతుక కాదు. ప్రజలు ఇవాళ మా రాజన్న లాంటి వాళ్ళు, సీనన్న లాంటి వాళ్ళు, రామచంద్రం అందరు కలిసి పెద్ద నాయకులు ఇవాళ మమ్మల్ని గెలిపించారు. ఇవాళ నాదొక బాధ్యత, గెలిచినా కదా, ప్రభుత్వం లేదు కదా, నా ముందర పోలీసు వాళ్ళు వత్తలేరు కదా, లేదా అధికారులు వత్తలేరు కదా అని చెప్పి చూస్తూ ఊరుకునేది లేదు. అధికారులు ఎంట రాకపోవచ్చు, పోలీసు వాళ్ళు రాకపోవచ్చు, కానీ రైతన్నలు మా వెంటున్నారు, ప్రజలు మా వెంటున్నారు. ప్రభుత్వ అధికారులకు నేను సూచన చేస్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త. మీరు ఖచ్చితమైన ఒక ప్రణాళికతోటి ఇవాళ మీరు ఇవన్నీ తరలించాలి. రెండవది, రైస్ మిల్లర్లకు మరి మీరు ఏమైనా కుమ్ముక్క అవుతున్నారా అని కూడా అడుగుతా ఉన్నా. మళ్ళీ గదే 42 కిలోలు అంటున్నారు. వీడికెళ్ళి పంపిన తర్వాత వెయిట్ లాస్ అని చెప్పి ఇక్కడికెళ్ళి ఉదాహరణ 200 క్వింటాలని పోతే ఆడికెళ్ళి పంపేటప్పుడు మళ్ళీ 190 క్వింటాలని చెప్పి వేసి పంపుతా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఇది చాలా చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. ఏంటంటే 3 రోజులు ఉంచుకున్న తర్వాత ఇక్కడ దానికి అక్కడ దానికి తేడా వస్తున్నది. మరి తేడా రావద్దు. వచ్చిందంటే మరి ఆ 10 క్వింటాలు ఎవరు కట్టాలి? సెంటర్ వారిని బదనాం చేస్తూ ఉన్నారు. ఐకేపీ సెంటర్ మహిళా సంఘాలు కావచ్చు, ఈ సెంటర్ కావచ్చు. అంటే నియంత్రణ రైస్ మిల్ల మీద ఉండాలి. మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నా, ఇవాళ ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మంత్రి గారు కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అయిపోలే, నా మీద ఓడిపోయినా కానీ వారి పదవి ఇంక 2025 దానికి ఉంది. నాదెంత పదవో వాదంత పదవి ఉన్నది, ఇంకా ఏడాది ఉన్నది. వారు ఎలక్షన్లో పోటీ చేసినా వారి బాధ్యత ఉంటుంది. ప్రభుత్వం వాళ్ళది వచ్చింది. ఖచ్చితంగా ముందుగాల ఇవన్నీ వడ్లు తరలించి నష్టం కాకుండా చూసి అటెన్గా ఓట్లు అడగాలి. ఇవాళ 4 రోజులు అయితే ఓట్లు అయిపోతాయి, అటెన్కి ఎట్లయితే అట్లా అంటే కలవది. మేము అనుకున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా వచ్చింది, ఈ ఓట్ల కోసమన్నా బోనస్ ఇస్తారు కావచ్చు, రుణమాఫీ ఇస్తారు కావచ్చు, ఈ వడ్లను తరుగు లేకుండా ఈ 13 తారీఖున కన్నా తీసుకుపోతారు కావచ్చు, అటెన్గా చేతులు ఎత్తారు అనుకున్నాం. కానీ ఓట్ల కంటే ముందే చేతులు ఎత్తారు.
దున్నుడు కంటే ముందే కాడెత్తేసారు. 6 నెలలు అయిపోయింది. ఇది వరకు రైతు భరోసా లేదు. రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, 15,000 లేవు. రుణమాఫీ లేదు, బోనస్ లేదు. ఈ వడ్లు తీసుకుపోయి పైసలు వేసుడు లేదు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు.